డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేశారని తెలుసుకున్న ఒంగోలు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పొదిలి పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా మహిళలపై జరిగిన దాడి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని సీఐపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పోలీసులు అదుపులో ఉన్న వారితో మాట్లాడాలని రెడ్డి ప్రయత్నించగా సీఐ అడ్డుకున్నారు.
ఏమైంది? కూర్చోండి.
మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవట్లా. గౌరవం ఇస్తే గౌరవం నిలబెట్టుకోవాలి మీరు. మీరు తప్పుడు విధానాన్ని అవలంబిస్తున్నారు, మేము కాదు.
కాదు సార్, మిమ్మల్ని గౌరవంగా వచ్చి కూర్చోబెట్టాము, మాట్లాడారు, డిఎస్పీ గారు మాట్లాడారు.
మేము గౌరవంగా మాట్లాడి పంపిస్తుంటే ఎక్కడ వచ్చి రుబాబు చేస్తారు?
మీరు ఆ విధంగా దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్?
స్టేషన్ లేదు మీకు అదంతా.
ఆ, రాగానే గౌరవంగా కూర్చోబెట్టారు.
రాగానే ఇక్కడ కూడా రౌడీ చాలా భయ్ పాండే పాండే రిమాండ్ ఖైదీలతో కలిసిపోయేది, రిమాండ్ ఖైదీలతో మిక్స్ అయిపోయేది.